హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. వచ్చేసిందండి గంగమ్మ జాతర. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే గంగమ్మ జాతర అయితే వచ్చేసిందండి. నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అమ్మవారు చూసే ముందు డీజేనే అండి. డీజే చూస్తేనే, డ్రమ్స్ వింటేనే మనకి అమ్మవారు అయితే కన్వర్ట్ పోతుంది అనమాట. ఫుల్ డ్రమ్స్తో చాలా అయితే జోష్గా ఉన్నారు. వాళ్ళు కొట్టే వాళ్ళు కూడా చాలా జోష్గా ఉన్నారు. సరే, అమ్మవారిని చూసే ముందు ఫస్ట్ అమ్మవారికి కావాల్సిన సాంగ్యం అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. అన్ని పొట్టేళ్ళు కుమ్మానికి వేసినటువన్నీ తీసుకొని వెళ్ళాలి. అప్పుడు తర్వాతనే అమ్మవారిని అయితే రిలీజ్ చేస్తారు, అంటే ఫేస్ అయితే చూపిస్తారనమాట. ఇంకా సరే అన్నీ తీసుకొని వెళ్ళి డీజేతో ఫుల్ ఎంజాయ్గా జోష్గా అయితే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. అక్కడికి వెళ్ళి ఇంకా ధూమ్ ధామ్గా ఒక మేళం అయితే వేసి ఆడేవాళ్ళు ఆడుతూ ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. రెండు పొట్టేలు అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడు అమ్మవారిని అయితే ఓపెన్ చేస్తే చూడండి. అమ్మవారిని చూస్తే అంటే చాలా అంటే చాలా బాగుంది. ఆమెను చూస్తే అంటే కళ్ళల్లో అయితే నీళ్ళైతే తిరుగుతూ ఉన్నాయన్నమాట. అంత బాగుంది. నవ్వుతూ అయితే కూర్చో ఉందన్నమాట. చాలా సంతోషం అయితే అయిపించింది. ఏమక్క మీ నాన్న మీ మామ పైన ఎక్కి కూర్చున్నారు అనుకుంటున్నారా? ఇంకా ఊరేగింపు అయితే వెళ్తుందండి. ఇక్కడ ఫస్ట్ గుడి దగ్గర అయితే కుంభం అయితే వేస్తున్నారు. కుంభం వేసేసి ఇంక ఇంటింటికి వెళ్ళి వెళ్తుందనమాట. ఇంటి దగ్గర ఎవరైనా వేటలు ఉంటే వేటలు నరుక్కుంటారు, లేదంటే టెంకాయ అయితే కొట్టుకుంటారు అనమాట. మా ఇంటికి తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి అయితే వచ్చిందనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాము. పూజ చేసుకొని అన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నాము. మేము కూడా కుంభం అయితే వేస్తున్నాను. కుంభం వేస్తే అందరికీ వచ్చేసి ఉండొచ్చు, వేట అయితే నరుకుతున్నారా అనుకున్నారా? అవునండి, మేము కూడా వేటలు నరుకుతున్నాము. ఫస్ట్ మా తమ్ముడు వచ్చి ఫస్ట్ డ్రమ్స్కి డ్యాన్స్ చేద్దాం రండి, డ్రమ్స్కి డ్యాన్స్ కాదరా, ఫస్ట్ మనం పూజ అయితే చేసేసుకుందాం అని చెప్పి ఇంక అన్నీ మనం అయితే తెచ్చేసుకొని ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఏంటక్క వేటనన్నావు అన్నాను. అద్దండి పొట్టేలు పొట్టేలు అయితే నరుకుతున్నాం అనమాట. ఎందుకంటే అమ్మవారు మీకు నేనున్నాను అని చెప్పడానికి మేము మా ఆమె మన కష్టాలందరినీ కాపాడుతుంది కాబట్టి ఆమె కోసం మనం ఈ చిన్న చేయడమే తప్పేమైతే కాదనిపిస్తుంది. అందుకని మా సంతోషం కోసం మేమైతే ఒక వేటనైతే ఆమెకి బలి ఇస్తున్నాం అనమాట. ఇంక అందరం అయితే నీళ్ళైతే పోసేస్తా ఉన్నాము. లాస్ట్లో అయితే నేను నేనున్నానని ఆమె మనకు చెప్పాలి కదా అని చెప్పి ఇంక అందరం అయితే నీళ్ళైతే పోసాము. లాస్ట్కి అందరం పోసేసి మా వారైతే పోసారు. మా వారు పోయగానే అయితే వరం అయితే ఇచ్చేసింది అనమాట. వరం ఇయ్యగానే మనమైతే డీజేకి అయితే వెళ్ళిపోదామా. ఆ డీజే అయితే ఎట్లా వేస్తున్నామో చూసేయండి. జాతరకి తగ్గేదేలా అనుకున్నాము. ఇంకా అమ్మవారు మన ఇంటికా నుంచి వేరే ఇంటికి అయితే సాగా వెళ్తూ ఉందన్నమాట. అప్పటికి తెల్లారైతే అయిపోయిందనమాట. ఇంక సరే వేరే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అంతలో మన ఇంటికి డీజే అయితే వచ్చేసింది. వచ్చిందే కానీ తెల్లారైతే అయిపోయిందండి. ఇంకా ఫుల్గా డీజే పెట్టుకుని అయితే మేమైతే సాంగ్స్ అయితే వేస్తా ఉన్నాము ఫుల్ ధూమ్ ధామ్గా అయితే. ఇవన్నీ షార్ట్ రూపంలో అయితే వస్తాయండి. ఫుల్ వీడియోలో నేను పెట్టట్లేదు సాంగ్, షార్ట్ రూపంలో అయితే వస్తున్నాయి. అక్క మీ ఇంట్లో వాళ్ళు ఇలా ఎగిరితే ఏమి అనరా అని మీకైతే డౌట్ అవ్వచ్చు. మా అమ్మ వాళ్ళు ఏమనరు, మా అత్తయ్య వాళ్ళు కూడా ఏమి అనరు, ఆఖరికి మా ఆయన కూడా ఏమనరు. ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు అని చెప్పి అన్నిటికీ ఫ్రీగా అయితే వదిలేస్తారనమాట. ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
ఇంకా మా చెల్లి వాళ్ళు ఇంకా డీజే వెళ్తుంటే వాళ్ళైనా కూడా నా వేస్తూ వెళ్తూ ఉన్నారనమాట. ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వరకు వేస్తూ వెళ్తూ ఉన్నారనమాట. ఇప్పుడు వస్తారు అస్సలైన సిసిలేసిన ఎవరు తెలుసా? మా అక్క కొడుకు అండి. వాడున్నాడే ఇంక ఈ తమ్ముడితో ఫుల్ ధూమ్ధామ్గా అయితే ఎగిరేస్తున్నాడు అనమాట. మీరు కూడా చూస్తారా? లైవ్లోనే చూపిస్తాను చూడండి వాళ్ళిద్దరూ ఎలా డ్రమ్స్కి డ్యాన్స్ వేస్తున్నారో. గుళ్ళో అమ్మవారిని అయితే రెడీ చేసేసారనమాట. చాలా సింపుల్గా అయితే చేశారు. పూల డెకరేషన్తో బాగా అయితే నీట్గా అయితే చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత మీకు అయితే ఒక డౌట్ వచ్చింది, ఏమక్క ట్రాక్టర్లో తిరిగే అమ్మవారిని అయితే పెద్దదిగా చేశారు, గుళ్ళో అయితే చిన్నదిగా చేసుకున్నారంటే చేసే వాళ్ళకి టైం లేదంటండి, అందుకని చాలా లేట్ అయిపోయింది వాళ్ళకి అని చెప్పి గుళ్ళో అయితే మీరు సింపుల్గా చేసేసుకోండి, ట్రాక్టర్లోనే పెద్దదిగా చేసుకుంటాము అని చెప్పారు. ఇంకా టా దేవుడు ఊరంతా తిరుక్కొని వచ్చి అక్కడ పెట్టిన తర్వాత అంబిళ్ళు అయితే పోస్తారండి. అంబిలు పోసేసిన తర్వాత ఇంకా వాళ్ళ కోడిని వాళ్ళు తెచ్చిన టెంకాయ కొట్టుకొని వెళ్తారనమాట. మనం చీర తెచ్చాం కదా, ఆ చీరని గుడి చుట్టూరు అయితే కడతారు. అందరూ అయితే అంబిళ్ళు అయితే పోస్తున్నారు. నేను కూడా అంబిలు పోసేసి ఇంక ఇంటికి వచ్చేసినాక ఇంట్లో అయితే టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఏంటి టిఫిన్ అనుకుంటున్నారా? ఇడ్లీ మటన్ అండి. ఫుల్గా అయితే లాగిచ్చేసాం. ఏంటక్క అప్పుడే జాతర అయిపోయింది అనుకున్నారా? అయ్యయ్యో, ఇక్కడ పొరపాటు పడితే మీరు వెళ్ళిపోయినట్టే. ఇప్పటి నుంచి ఉందండి ఇంకా జాతర, మజానే వేరుగా ఉంటుంది. ఇంకా టిఫిన్ తినేసి మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అవగానే హనీ పాపనైతే టిప్ టాప్గా రెడీ చేయించి గుడి చుట్టూ అయితే తిప్పుకొని వస్తూ ఉన్నాను అనమాట. వేరే వాళ్ళు మొక్కుపుడి అనమాట ఇది. పన్నెండు మంది ఒకేసారి తీసుకొని కుండలతో అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు గుడి చుట్టూ తిప్పడానికి. ఇంకా సరే అని వాళ్ళ మొక్కుబడి వాళ్ళది కాబట్టి మనకేం సంబంధం లేదు కాబట్టి వాళ్ళైతే ఆడుతూ పాడుతూ అయితే మొక్కుబడి అయితే తీర్చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అంత లోపలే పొంగల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈవినింగ్ అయితే పొంగల్ అయితే పెడుతున్నారు. అందరూ అయితే పొంగల్ అయితే పెడతా ఉన్నారనమాట. ఈ పొంగల్ పెట్టేటప్పుడు అయితే డీజే లేకపోతే ఎలా, డీజే అస్సలు వదలం కదా. అదే అండి డ్రమ్స్ అండి. డీజే అంటే ఇంకొక డీజే అనుకున్న సాంగ్స్ పాడే డీజే కాదు, డ్రమ్స్ డ్రమ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేనండి, ఇంకంతా మీరే చూసేయండి.
మా ఊరిలో గంగమ్మ జాతర ఆడవాళ్ళు మగవాళ్ళు ఎక్కడ మేము తగ్గమన్నట్టు ఫుల్గా జాతరను అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.